హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. 5వ తరగతిది పరిశుభ్రత అనేటువంటి పాఠానికి నోట్సు. పై రెండు బొమ్మలో ఏ మీరు గమనించినటువంటి పేరా ఏమిటో, తేడా ఏమిటో చెప్పండి. మొట్టమొదటి దాంట్లో అపరిశుభ్రంగా ఉన్నది ఇల్లు, రెండవ దాంట్లో పరిశుభ్రంగా ఉన్నది ఇల్లు. మన పరిసరాలను ఏ విధంగా ఉంచుకోవాలి, ఎందుకు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి? ఎందుకంటే మనకు ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు. మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలంటే మనము చేయవలసినటువంటి పనులు ఏవి, చేయకూడనటువంటి పనులు ఏవి? మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలంటే మనము ప్రతిరోజు ఇల్లు ఊడ్చి శుభ్రంగా ఉంచుకోవాలి. మన పరిసరాలను అపరిశుభ్రంగా ఉంచరాదు. అపరిశుభ్రత వల్ల మనకు అనారోగ్య సమస్యలు అనేటువంటిది ఎదురవుతాయి అన్నమాట. మీ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడానికి ఏమేం చేస్తారో చెప్పండి. మన ఇంటి పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలి. ఇల్లు చిమ్మి తర్వాత చెత్తా చెదరం లేకుండా చూసుకోవాలి. ప్రతిరోజు చెత్తను చెత్తబుట్టలో, బయట ఉన్నటువంటి చెత్తబుట్టలో పారవేయాలి. మనము రోగాల వల్ల బారిన పడకుండా ఉండాలంటే వ్యక్తిగతంగా పాటించవలసినటువంటి మంచి అలవాట్లు ఏమిటో చెప్పండి. మనం ప్రతిరోజు స్నానం చేయాలి. వారానికి ఒకరోజు ఒకసారి తల స్నానం చేయాలి. శరీరాన్ని ఎప్పుడు రక్షించుకుంటూ ఉండాలి. వ్యాయామాలు తప్పనిసరిగా చేయాలి. తద్వారా మనకు ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఇక్కడ ధారాళంగా చదవడము, అర్థం చేసుకోవడము. క్రింది పేరాను చదవండి. ఖాళీల్లో ఉండవలసినటువంటి పదాన్ని ఊహించి రాయండి. ఇక్కడ ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. ప్లాస్టిక్ ఎక్కువగా వాడడం వల్ల మన పరిసరాలు అనేటువంటి కాలుష్యం అవుతాయి. ప్లాస్టిక్ భూమిలో పారేస్తే అది మట్టిలో కలిసిపోదు. ఏళ్ల తరబడి అట్లానే ఉండి మట్టి అంతా కలుషితం అవుతుంది, మయమవుతుంది. ప్లాస్టిక్ సంచుల స్థానంలో కాగితపు సంచులను లేదా గుడ్డ సంచులను వాడడం మంచిది. కానీ మనము ప్లాస్టిక్ వాడడం మానేసి కాగితాన్ని వాడడము మొదలు పెడితే ఎంత కాగితమైనా సరిపోదు. అందుకు ఎన్ని చెట్లను నరికివేయాల్సి వస్తుందో. కానీ కాగితాన్ని పద్ధతిగా పొదుపుగా వాడటం వలన ఎక్కువ చెట్లను నరికివేయాల్సి ఉంటుంది. కానీ కాగితాన్నే వచ్చేసి పద్ధతిగా పొదుపుగా వాడడం చేత ఎక్కువ చెట్లను నరికివేయవలసిన అవసరం అనేటువంటిది లేదు. అంతేగాక ప్రతి ఒక్కరూ తమ తమ పుట్టినరోజు పండుగ నాడు 3 లేదా 4 మొక్కలను నాటితే చెట్లకు కొదవే అనేటువంటిది ఉండదు అనమాట. క్రింది పేరాను చదవండి, పట్టికను పూరించండి. పెద్దపల్లి జిల్లా అందుకున్నటువంటి అవార్డుల వివరాలు అనమాట. స్వచ్ఛ సర్వేక్షర్ గ్రామీణ్ అనేటువంటి 2018లో కేంద్ర మంత్రి ద్వారా ఉమాభారతి ద్వారా అందుకున్నారు. స్వచ్ఛ సుందర్ శౌచాలయాను 2019లో గజేంద్ర సింగ్ షెకావత్ ద్వారా అందుకున్నారు. స్వచ్ఛ సర్వేక్షణ్ గ్రామీణ్ అనేటువంటి 2020 ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ద్వారా అందుకున్నారనమాట.
సరే, అనారోగ్యాలకి కారణము కాలుష్యం కదా. ఎటువంటి కాలుష్యం వల్ల అనారోగ్యం అనేటువంటి కలుగుతుందో రాయండి. జల కాలుష్యము, వాయు కాలుష్యము వలన ఎక్కువగా అనారోగ్యం అనేటువంటిది కలుగుతుంది. స్వచ్ఛంద కార్యక్రమాలు అంటే ఏమిటో రాయండి. స్వచ్ఛతా కార్యక్రమాలు అంటే పరిశుభ్రత కార్యక్రమాలు అని అర్థము. ఇది దేశము లేదా ఒక ప్రాంతంలో పరిశుభ్రత, పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడానికి చేపట్టేటువంటి కార్యకలాపాలు. సమాజంలో పరిశుభ్రతను ప్రోత్సహించే లక్ష్యంతో నిర్వహించేటువంటి వివిధ కార్యక్రమాలను సూచిస్తుంది. మీ బడిని స్వచ్ఛ పాఠశాలగా ఉంచడానికి మీరు ఏమేమి పనులు చేస్తారు? మా బడిని స్వచ్ఛ పాఠశాలగా ఉంచడానికి మేము తరగతి గదులను శుభ్రంగా ఉంచుకుంటాము, ఉంచి చెత్తను చెత్తబుట్టలో వేస్తాము. మరియు బడి చుట్టుప్రక్కల అందమైనటువంటి చెట్ల తోటను అంటే పూల మొక్కలను పెంచి ఆ బడి చూడడానికి అందంగా తీర్చిదిద్దుతాము. ఒక సృజనాత్మకమైనటువంటి ప్రశ్న. మీ పాఠశాల స్వచ్ఛ పాఠశాల కావాలంటే బడిలో పిల్లలు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఏంటి? స్వచ్ఛ పాఠశాల కావాలి అంటే శుభ్రంగా ఉంచాలి. చుట్టుపక్కల వచ్చేసి స్కూల్ వాతావరణం అంతా పరిశుభ్రంగా ఉంచాలి. మరియు తరగతి గదులు ముఖ్యంగా బాత్రూమ్స్ అనేటువంటి శుభ్రంగా ఉండాలి. పిల్లలు చెత్తను చెత్తబుట్టలోనే పారవేయాలి. తర్వాత వచ్చేసి పుస్తకాలను వచ్చేసి చక్కగా ర్యాకుల్లో ఉంచి మరియు ప్రతి ఒక్కరూ యూనిఫామ్స్ అనేటువంటిది మాసిపోకుండా శుభ్రంగా నీట్గా వేసుకొని రావాలి. చేయకూడనటువంటి పనులు ఏంటంటే గోడలపైన ఎక్కడంటే అక్కడ మురికి చేయరాదు. గోడలపైన బొమ్మలు గీయడము, చెత్తను ఎక్కడంటే అక్కడ పారవేయడము, బడి చుట్టూ అపరిశుభ్రంగా ఉంచడం అనేటువంటి చేయకూడదు. యూనిఫామ్స్ పరిశుభ్రంగా ఉండాలి. నీట్గా తలదూకొని రావాలి. టీచర్లు చెప్పేటువంటి పాఠాలు శ్రద్ధగా విని టీచర్లను ఎగతాళి చేయడం అనేటువంటి చేయకూడదు. మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ఉపయోగించేటువంటి వస్తువులు, పదార్థాలు చూడండి. ఇక్కడ వచ్చేసి మనము బూజుకర్ర వాడచ్చు. పరిశుభ్రంగా ఉంచాలంటే బూజుకర్ర, చీపుర, చెత్తబుట్ట, మాపు, ఫినాయిలు, యాసిడ్, డెటాలు, తర్వాత లైజాలు వీటిని ఉపయోగించి మనము పరిశుభ్రంగా ఉంచుకోవచ్చు అన్నమాట. ఈ క్రింది పదాలు అక్షరాలతో మొదలయ్యేటువంటి పదాలను రాయండి. ఇక్కడ వచ్చేసి కరోనా, నాలుగు, గుణపం, పండుగ, గడప అని ఇచ్చినారు. పథకం, కంచం, చందనం, నందనం, పరిశుభ్రత, తనువు, ఉన్నవి, విప్లవం, సాధన, నలుగు, గుణపం, పందెం, గ్రామం, మంచం, చందన, నగలు, గిరిజ, జనం, నందు, దువ్వెన. అంటే చివరి అక్షరంతో మొదలయ్యేటువంటి పదాలను మనము కనిపెట్టి రాయాలి. మీకు తెలిసినది రాయండి. క్రింది పదాలను చదవండి. సరైనటువంటి ప్రాస పదాన్ని ఖాళీల్లో రాయండి. అరటి మొక్క, పక్షి రెక్క, కొబ్బరి ముక్క, గంధపు చెక్క, చక్కని చుక్క, టక్కరి నక్క. ఇక్కడ మనకు క్రింది వాక్యాల్లో వచ్చేసి పులి స్టాపు, కామాలను సరైనటువంటి చోట ఉంచమని చెప్పారనమాట. ఇక్కడ అక్కడ ఇచ్చినటువంటి దాని ప్రకారంగా మనము ఇక్కడ తోటలో అన్న తర్వాత తోటలో కామా మల్లెలు, మందారాలు, గులాబీ మొక్కలలో మొక్కలతో పాటు తులసి, దవనం మొక్కలు కూడా ఉన్నాయి. తులసి దవనం పక్కన ఒక కామా పెట్టండి, ఉన్నాయి పక్కన పులి స్టాపు. ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మేఘాలు ఉంటాయి. సో ఎక్కడెక్కడ కామాలు ఉన్నాయో చూడండి. పాయసం చేయడానికి పాలు, చక్కెర, జీడిపప్పులు, యాలక పొడి, సేమియా, నెయ్యి కావాలి. సో ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ పాలు, చక్కెర అనేటువంటిది, తర్వాత సేమియా, నెయ్యి అన్న దగ్గర మనం వచ్చేసి కామాలు పెట్టాము. సంచిలో పుస్తకాలు, పెన్నులు, రేగిపండ్లు, చాక్లెట్లు ఉన్నాయి. నాన్న సంతకు వెళ్ళాడు. సంత నుండి కూరగాయలు, బెండకాయలు, వంకాయలు, టొమాటోలు, పూలు, కొబ్బరికాయ, అరటి పండ్లు తెచ్చాడు. ఈ విధంగా వచ్చేసి ఎక్కడ కామా పెట్టాలి, ఎక్కడ పులి స్టాప్ పెట్టాలి అనేటువంటిది మనము చూసాము. Thank you very much.